అమ్మా ఎక్కడున్నావమ్మా?
కిచెన్లో ఉన్నానమ్మా.
మేము స్కూల్ నుంచి వచ్చావు కదా, ఏం చేస్తా? ఏమైనా చేసావా?
ఏం చేయలేదమ్మా, చేయటానికి చూస్తున్నాను.
ఆ,
ఇంకో మ్యాంగో ఉంది, డాడీ మ్యాంగోస్ తెచ్చారు కదా, మ్యాంగో ఉంది.
ఆ.
మ్యాంగో షేక్ మ్యాంగో షేక్ చేద్దామని చేస్తున్నాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నా. మీరు వెళ్ళి కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, నేను ప్రిపేర్ చేసి తీసుకొస్తా.
ఓకే అమ్మా.
హోంవర్క్ చేసుకోండి పోండి.
ఓకే అమ్మా.
ఓకేనండి. ఫస్ట్ మ్యాంగో ఇది నేను ఇద్దరు సరిపోయే ఇద్దరు సరిపోయే అంత తీసుకుంటున్నానండి. ఫస్ట్ మ్యా ఒక మ్యాంగో, ఒక గ్లాస్ పాలు, సబ్ ఇవి saggubeyyam అనమాట, నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టిన saggubeyyam ఒక ఒక టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ, కొంచెం sabjas, కొంచెం fresh cream, పాలు చూపించే కదా పాలు. మీకు మనకు కావాల్సినంత కావాల్సిన కావాలంటే వేసుకోండి. sugar అవసరం లేదనుకుంటే వదిలేసేయండి, ఇదే సరిపోతుంది తీపి. ఓకేనండి. ఇలా కట్ చేసుకుని వేసుకోండి మిక్సీ జార్లో. నాకంటే కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఇట్లా కట్ చేస్తున్నానండి, మీరు చూసుకుని కట్ చేసుకోండి. మ్యాంగో మ్యాంగో కట్ చేసుకున్నాం కదండి, ఒక గ్లాస్ పాలు వేసుకుని కొంచెం ముందుగానే ఇవి నా నానబెట్టుకున్నాం కదా saggubeyyam, నేను టూ స్పూన్స్ వేస్తున్నాను. ఒక స్పూను sugar, కొంచెం fresh cream వేసుకోండి. ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఇద్దరు సరిపోయే క్వాంటిటీ చేశానండి.
దీంట్లో ఒక టూ స్పూన్స్ sabjas, దీంట్లో ఒక టూ స్పూన్స్ వేసుకుని పిల్లలకి ఇచ్చేస్తే యమ్మీ యమ్మీ మ్యాంగో జ్యూస్ రెడీ. ఓకేనండి, thank you for watching. ఇంకా ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయండి. చూసి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.